తరతరాలుగా కొనసాగుతున్న కుల వివక్షతకు వ్యతిరేకంగా ఆత్మగౌరవం కోసం, కుల నిర్మూలన కోసం, సామాజిక న్యాయంకై సమరం సాగిస్తూ ఆర్థిక సమానత్వం కోసం ఐక్యంగా పోరాటాలకు సిద్ధం కావాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తెలంగాణ తొలి రాష్ట్ర మాజీ అధ్యక్షులు కొండమడుగు నరసింహ, జిల్లా అధ్యక్షులు అన్నంపట్ల కృష్ణలు పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రమైన భువనగిరిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కేవీపీఎస్ ఏర్పడి 26 వసంతాలు పూర్తయిన సందర్భంగా కేవీపీఎస్ జెండాను జిల్లా అధ్యక్షులు అన్నంపట్ల కృష్ణ ఆవిష్కరించిన అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొండమడుగు నరసింహ కృష్ణలు మాట్లాడుతూ ఆనాడు కుల వివక్ష, అంటరానితనానికి వ్యతిరేకంగా ఆత్మగౌరవం కోసం సమానత్వం సాధించడానికి చారిత్రాత్మక అనవసరంగా 1998 అక్టోబర్ 2న కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఏర్పడిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు భట్టు రామచంద్రయ్య, పీపుల్స్ మానిటరింగ్ కమిటీ రాష్ట్ర కన్వీనర్ సుర్పంగా శివలింగం, ఎల్హెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు భాస్కర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఏర్పడి 26 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జెండావిష్కరణ చేసుకొని భారత రాజ్యాంగ నిర్మాత, ఈ భారతదేశానికి ప్రపంచానికి అనేక సామాజిక ఉద్యమాలకు దిక్సూచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ 26 సంవత్సరాల వసంతం పూర్తయిన సందర్భంగా ఈ దేశంలో నేటికి కొనసాగుతున్న కుల వివక్షత, అంటరానితనం రూపుమాపాలని, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని కేవీపీఎస్గా ఇవాళ పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. 1998 అక్టోబర్ 2 తారీఖు నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన అనే లక్ష్య సాధన కోసం ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సంఘం ఏర్పడ్డప్పుడు అనేక మంది అయ్యో ఈ దేశంలో ఇంకా కులం ఉన్నదా, ఇంకా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం అవసరమని అనేక ప్రశ్నలు వేసిన పరిస్థితి ఉంది. కానీ కేవీపీఎస్ ఏర్పడ్డాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వందలాది గ్రామాలను సర్వే చేస్తే దళితులు అనేక రకాలైన వివక్ష రూపాలు వెలుగులోకి రావడం జరిగింది. ఈ వివక్ష రూపాలు అరికట్టడానికి, దళితుల మీద జరుగుతున్న దాడులు అరికట్టడానికి ఒక ప్రత్యేక కమిషన్ కావాలని చాలా పెద్ద ఎత్తున ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అనేక సంఘాలను ఏకం చేసి జస్టిస్ పుణ్య కోసం, కమిషన్ కోసం పోరాటం చేయడం జరిగింది. పోరాటం చేసి దాన్ని సాధించుకోవడం జరిగింది. ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం దళిత గిరిజన జామాష పద్ధతి ప్రకారం వాళ్ళ నిధులు వాళ్ళకే కేటాయించాలని సప్లాన్ చట్టం కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. సప్లాన్ చట్టాన్ని కూడా సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సమాజంలో ఉండడానికి ఇల్లు లేకున్నా ఈ దళితులు భరిస్తారు, కానీ చనిపోతే బొందబెట్టుకోవడానికి స్థలం లేదని పోరాటం చేసి దళితులందరికీ చనిపోతే బొందబెట్టుకోవడానికి 2 ఎకరాల భూమి కోసం పోరాడి విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా కేవీపీఎస్ తన చరిత్రలో అనేక ఉద్యమాలు చేసిన పరిస్థితి ఉంది. దాడులకు వ్యతిరేకంగా, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా అన్ని సామాజిక సంఘాలను కలుపుకొని పోరాటాలు కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే ఈ 20 సంవత్సరాల చరిత్రలో భారతదేశ వ్యాప్తంగా సామాజిక సంఘాల ఐక్యత తెలియజేసింది. ఈ దళితుల మీద జరుగుతున్న దాడుల మీద రానున్న కాలంలో సమరశీల పోరాటాలు చేయాలని ఈ సంఘంగా ఇలా గుర్తించిన పరిస్థితి ఉంది. అందుకనే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సామాజిక సంఘాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మేధావులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో కొనసాగుతున్న అంటరానితనానికి వ్యతిరేకంగా, వివక్షకు వ్యతిరేకంగా, దాడులకు వ్యతిరేకంగా, మనువాద సిద్ధాంతానికి వ్యతిరేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం మనం అందరం ఐక్యంగా పోరాటాలకు సిద్ధమవుదామని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.